ఫ్రెండ్స్ అందరికీ welcome to Kbro nature. ఈ రోజు అయితే మనం వడోదరలో ఉన్నాం అనమాట. వడోదర నుంచి సూరత్ అయితే వెళ్ళబోతున్నాం. సూరత్లో అయితే మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఈ వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంకా సూరత్లో మంచి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక నెక్స్ట్ వెళ్ళిపోదాం. ఇప్పుడైతే వడోదర సిటీ మొత్తం నైట్ వ్యూ అలాగే పగులు డే వ్యూ కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది, సరేనా? ఒక లైక్ వేసుకొని వీడియో కంటిన్యూ చేయండి. సూరత్ వెళ్ళిపోదాం ఇప్పుడైతే.
క్లాస్ ఇది సబ్జెక్ట్ తీసుకున్నాను. దీంట్లో మనం సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా చేస్తారో కూడా చూద్దాం. ఈరోజు సెంటెన్స్ని ఎలా ఫామ్ చేద్దాం. ఫస్ట్ థింగ్ I అందరికీ తెలుసు. ఐ అంటే నేను, నాకు, రెండు మీనింగ్స్ వస్తాయి. మనం సెంటెన్స్ చూస్తే కనుక I'm a teacher అంటే నేను టీచర్ని, I'm a student నేను.
సో వడోదర సిటీ మొత్తం చూపిద్దాం అనుకున్నాను అనమాట. అయితే టైం లేదు నాకు, తొందరగా సూరత్ అయితే వెళ్ళాలి. సూరత్లో కొన్ని వీడియోస్ అయితే ప్లాన్ చేశాను అనమాట, కాబట్టి నేనైతే సూరత్ వెళ్ళిపోతున్నాను. వడోదర సిటీ మొత్తం తిరిగి చూడాలంటే ఒక వన్ డే అయితే పడుతుంది అనమాట. మంచి మంచి ప్లేసెస్ ఏమున్నాయి ఇవన్నీ చూడాలంటే కొంచెం టైం పడుతుంది. కాబట్టి నేను ఏం చేశానంటే ఇంకా ఈ టైం లేక నేనైతే సూరత్ వెళ్ళిపోతున్నాను. సో వెళ్ళే జర్నీలో మీకు వీలైనంత చూపించాను అనమాట. సో ఇది సూరత్ వడోదర సిటీ.
చూసారు కదా వడోదర సిటీ ఎలా ఉంది, బాగుందా? సో ఫైనల్గా అయితే మనం వడోదర రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి ట్రైన్ చూసుకోవాలి. ట్రైన్ ఉందో లేదో కూడా తెలీదు, సూరత్ కాబట్టి తొందరగా దొరికేస్తాయి. సో మన ట్రైన్ అయితే ఇప్పుడైతే పదకొండు అవుతుందన్నమాట. పదకొండున్నరకు మన ట్రైను. ప్లాట్ఫామ్ నెంబర్ వచ్చేసి దో అంట. సో మనం అయితే వెయిట్ చేయాలి ఒక హాఫ్ అన్ అవర్. మార్నింగ్ నుంచి ఏం తినలేదు, టిఫిన్ కూడా చేయలేదు. సో కాబట్టి ఐస్ క్రీమ్ ఒకటి తీసుకున్నాను అనమాట. సరే ప్లాట్ఫామ్ నెంబర్ రెండుకి అయితే వచ్చాము. చూసారు కదా అక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు మన ట్రైన్ అయితే వచ్చేస్తుంది, ఒక అర్ధగంట వెయిట్ చేయాలి. అక్కడ కూర్చొని వెయిట్ చేద్దాం.
సో ఫైనల్గా మన ట్రైన్ వచ్చింది. ట్రైన్ అయితే ఎక్కేసాను అనమాట. ఎలా ఉంటుందో ఏంటో. సో ఫైనల్గా అయితే మనం సూరత్ దగ్గరికి అయితే వచ్చేసాము. సూరత్ సిటీ చూసారు ఎలా ఉందో, అంటే ఇది అవుటర్ రింగ్ రోడ్ సైడ్ అనమాట. ఇదంతా కూడా చూసారు కదా, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. మన సిటీ లోపలికి కూడా వెళ్దాం ఇప్పుడు, మొత్తం చూపిద్దాం, దానికే ఉంది. మొత్తానికి అయితే మనం దిగే టైం అయితే అయ్యిందనమాట. జనరల్ మాత్రం అస్సలు ఎక్కకూడదు, చాలా కష్టమైపోయింది, చాలా అంటే చాలా కష్టం. ఈ జర్నీ ఇంకెప్పుడు చేయకూడదురా బాబు అనిపించింది.
ఫైనల్గా అయితే దిగేసాం సూరత్లోనే. అమ్మ బాబు, జనరల్ మాత్రం ఎక్కకూడదు. నూట డెబ్బై కిలోమీటర్లు వడోదర నుంచి సూరత్కి అనమాట. నరకం, మామూలు నరకం కాదు.
నై నై నై. సో రైల్వే స్టేషన్ దగ్గర ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంది. మన ఇండియా ఫ్లాగ్ అయితే ఉంది. జర్నీ చాలా కష్టం అనిపించింది. రెండు గంటల సేపు నించోనే ఉండాలి. మళ్ళీ టీటీ వచ్చి అటు ఇటు చేసి రెండు వందలు మూడు వందలు వేయడానికి చూస్తాడు. సో అన్నీ మళ్ళీ టికెట్ వేస్ట్ అవ్వకుండా కొంచెం అటు ఇటుగా తిరుక్కుంటూ తిరుక్కుండా టీటీకి కనిపించకుండా ఏవేవో చేసి మొత్తానికైతే రెండు గంటలు నిలబడి జర్నీ చేసి అయితే దిగాను అనమాట. సో ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు ఒక ఓలా బైక్ చూసుకొని అర్జెంటుగా రూమ్ తీసుకోవాలి. రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి సాయంత్రం అలాగా సూరత్ మొత్తం సూరత్ సిటీ మొత్తం చూపిస్తాను, బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో సూరత్ బీచ్ అయితే చూపిస్తాను మీకు. ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నది, సూరత్ ఎయిర్పోర్ట్ ఉంది కదా, ఎయిర్పోర్ట్ దగ్గరలో అయితే బీచ్ అయితే ఉన్నదనమాట. చూపిస్తాను రేపు అది. మొత్తం కూడా బట్టల షాపులే అనమాట ఇదంతా కూడా. నేనైతే రూమ్ అయితే తీసేసుకున్నాను. రూమ్ తీసేసుకొని ఏమైనా తీసుకొచ్చుకుందామని తీసుకో ఏదైనా డ్రింక్ తాగుదామని చెప్పేసి బయటికి వెళ్ళాను అనమాట. సో రైల్వే స్టేషన్ నుంచి ఇలా నడిచి వచ్చేసాను. మళ్ళీ వాడు అక్కడికి ఇక్కడికి ఒక four hundred metres four fifty metres ఉంది. దానికి వంద రూపాయలు అడిగాడు ఆటో వాడు. సో కాబట్టి ఇంక ఇదంతా అయ్యే పని కాదని చెప్పేసి నడిచి వచ్చేసాను అనమాట. సో మనం బుక్ చేసుకున్న హోటల్ అయితే ఇదే అనమాట. ఇదే కౌంటర్, మనోడు లేడు. సో లోపలికి వస్తే రూమ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. సో మన రూమ్ అయితే ఇదే, చూసారు ఎలా ఉందో, మామూలు లేదు. బాత్రూమ్ ఎలా ఉందో చూద్దాము. సూపరు, చాలు ఈ మాత్రం, ఈ మాత్రం చాలు మనకి, ఈ మాత్రం చాలు. తక్కువ రేట్లో రెండు వేలు అంటే పదిహేను వందలకి తక్కువ రాదనుకున్నాను. ఏదో ఒక దేవుడి దయవల్ల మొత్తానికైతే వెయ్యి రూపాయలకే వచ్చింది, చాలు. ఫస్ట్ వెయ్యి రూపాయలే చాలా ఎక్కువ అనుకున్నా, ఒక ఆరు వందలు ఏడు వందలకి చూసుకుందాము అని అనుకున్నా. కానీ సిటీ లోపల అనమాట, సిటీ అవుట్ సైడ్ కూడా అంతే రేట్లు ఉన్నాయి. సూరత్ అనేది చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి అనమాట. అహ్మదాబాద్ కంటే సూరత్ చాలా బాగుంటుంది. అహ్మదాబాద్లోనే వెయ్యి పన్నెండు వందలకి అయితే రూమ్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఎక్కడ వెయ్యి రూపాయల రూము దొరకాలంటే చాలా కష్టం అనమాట. అది కూడా ఇప్పుడు నాన్ ఏసీ తీసుకున్నాను. ఏసీ అయితే పదిహేను వందలకి తక్కువ అయితే లేదనమాట. నువ్వు ఎంత తిరిగి మొత్తం సిటీ మొత్తం తిరిగినా కూడా నీకు పదిహేను వందలు తక్కువ అయితే లేదు. సో ఈ విధంగా ఉంది. మొత్తానికైతే దొరికింది. బెడ్స్ కూడా బాగానే ఉన్నాయి. డబుల్ బెడ్ ఇచ్చారు, ఏం చేసుకుంటాం, ఎవడున్నాడు. పొద్దునుంచి అన్నం కూడా తినలేదు. ఏం తింటావు, వడాపావులు ఇవే ఉన్నాయి. ఆ ట్రైన్లో కూడా అయ్యే అమ్ముతున్నారు. ఇంకేం తింటావు ఇంకా.
తిన్న వేస్ట్ అని చెప్పి ఒక వడపావు తీసుకున్నాను. మరి తప్పదు కదా, మరి ఏడు చేస్తావు.
Two thousand years later.
నాలుగు గంటలు పడుకొని ఎనిమిది గంటలు లేచాను. ఇంక కరెక్ట్ టయానికి లేచి ఇంకా ఏమైనా ఫుడ్ తిందామని బయటకు వస్తే ఇగో ఈ విధంగా ఉంది. చూడండి ఎలా ఉందో. మనం రైల్వే స్టేషన్ దగ్గరలోనే నేనైతే హోటల్ తీసుకున్నాను కదా. సో మనకు అటు నుంచి అలాగ వెళ్తే రైల్వే స్టేషన్, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. చూడండి, ఇదంతా ఏదో చిన్న కూరగాయల మార్కెట్ అనమాట, కూరగాయల సంత. మన హైదరాబాద్లో శుక్రవారం శుక్రవారం అంటే ప్రతి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వారం జరుగుతుంది కదా. సో ఆ విధంగా జరుగుతుంది ఇక్కడ. తిందామంటే ఫుడ్ హోటల్ ఏం దొరకలేదు. ఈ విధంగా అయితే ఉందన్నమాట. మంచి హోటల్ చూసుకొని ఫుల్గా తినేయాలి ఈరోజు అయితే. సో ఇక్కడ ఏదో పునుగులు బజ్జీలు అది అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మంచి ఫుడ్ దొరకాలంటే చాలా కష్టమైన పని. చూడండి ఇక్కడ ఏమేమి ఉన్నాయో, ఒకటి కూడా మనకు సెట్ అయింది లేదు. ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. మనకు సెట్ అయింది కావాలంటే పంజాబ్ థాలీ. అసలు పంజాబ్ థాలీ ఇక్కడ ఉంటుందో ఉండదో కూడా తెలియట్లేదు. ఉంటుంది అంటే దొరకట్లేదు ఎందుకో మరి. ఫైనల్గా అయితే మనకు ఫుడ్ అయితే దొరికేసింది అనమాట. అభిలాష హోటల్, అభిలాష రెస్టారెంట్ అంతా ఇదే అనమాట. దీంట్లో అయితే పంజాబ్ థాలీ అయితే ఉంది. సో లోపలికి వెళ్దాం ఇప్పుడు, లోపలికి వెళ్ళి కానిచ్చేద్దాం ఫుల్గా. భయ్యా పంజాబ్ థాలీ అనా? ఓకే పంజాబ్. సో ఫైనల్గా అయితే మనకి పంజాబ్ థాలీ అయితే దొరికిందనమాట.
रोटी कौन सा करना है, तंदूरी चपाती?
భయ్యా
चपाती तंदूरी।
పంజాబ్ థాలీనే
तंदूरी रोटी चाहिए, चपाती चाहिए? थाली
తందూరి రోటీ कितने है?
एक सौ पैंतीस रुपये।
एक सौ
पैंतीस, one thirty five,
one twenty five. Okay one thirty five ठीक है, जल्दी आ जाओ.
one thirty five. एक थाली तंदूरी दो।
హోటల్ అయితే చాలా బాగుంది, చూసారు కదా ఎలా ఉందో, సూపర్. సో ఫుడ్ అయితే వచ్చిందనమాట, పంజాబ్ థాలీ. చూడండి ఎలా ఉందో ఇది. సో పంజాబ్ థాలీ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సాస్ ఇచ్చారు చూడండి, మజ్జిగ ఇది ఒక నాలుగు వెరైటీస్ ఇచ్చాడు. నెక్స్ట్ రైస్ ఇస్తాడు, నెక్స్ట్ ఆనియన్స్, తర్వాత లెమన్. ఇది అప్పడంలా ఉంటుంది కానీ కొంచెం టేస్ట్ మారుంటుంది అనమాట. ఇది మనం పెద్దగా తినము. సో తందూరి రోటీ అనమాట.
సూపర్. సో ఈ విధంగా అయితే ఉంటుందా. సూపర్. ఏం మాటగా మాట చెప్పుకోవాలి, పన్నీర్ కర్రీ అయితే సూపర్ ఉందన్నమాట, చాలా బాగుంది. కర్రీ మామూలు లేదు. ఇది ఆలూ కర్రీ, ఇది పప్పు, అది తెలుసు కదా. సో ఈ విధంగా అయితే ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా కర్రీస్ అనరు, సబ్జీ అంటారు అన్నమాట. ఫుల్గా తినేసిన తర్వాత అలా బయటకు వచ్చి చూసినట్లయితే ఈ రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఫుడ్ పార్క్ మీద అయితే మామూలుగా అమ్మట్లేదు. షూస్ అవి అన్నీ కూడా తక్కువ రేటుకి అయితే దొరుకుతున్నాయి ఇక్కడ. షూ రేట్ వచ్చేసి ఎనిమిది వచ్చి ఐదు వందలు, నాలుగు వందలు, మూడు వందలకు కూడా షూలు అయితే ఉన్నాయి ఇక్కడ. చూసారు కదా, బండిల్ బండిల్ తెచ్చి ఎలా అమ్ముతున్నారు. మొత్తం ఈ ఫ్లైఓవర్ కింద మొత్తం ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు అన్ని షూలు అయితే ఉన్నాయి. ఏం కొంటావు ఈ షూల్ని అంటే అంత క్వాలిటీ అని చెప్పలేము. సో యావరేజ్గానే ఉంటాయన్నమాట, తక్కువ రేటు కదా మరి. సో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. తక్కువ రేటు కాబట్టి పెద్ద క్వాలిటీ అయితే ఉండవు. సో ఇప్పుడైతే మనం రూమ్కి వెళ్ళిపోదాం. ఫుడ్ మాత్రం చూ సూపర్ అనమాట, చాలా బాగుంది. సో హోటల్ క్రిస్టల్లో మనకి ఒక సర్వీస్ కూడా ఉందన్నమాట. సో ల్యాండ్ లైన్ అయితే చూసారు కదా, దీంట్లో వచ్చేసి మనం నంబర్ నైన్ నొక్కితే పర్సన్ వస్తాడు, వచ్చి మనకి ఏం కావాలో చూసుకుంటాడు అనమాట. ఇప్పుడైతే మనం చూద్దాం వస్తాడా రాడా అనేది చూద్దాం. ల్యాండ్ లైన్ ఎప్పుడు అయిందో ఫోన్లు మాట్లాడి ఇప్పుడు. సో వస్తాడో రాడో చూద్దాం. హలో హలో, हाँ भैया पानी बोतल है ना? हाँ ठीक है. సో ఫైనల్గా అయితే బాటిల్ వచ్చింది. బిస్లరీ వాటర్ బాటిల్ అయితే తీసుకొచ్చారు. మీకు డోర్ కొట్టినప్పుడు చూపిస్తే బాగుండు. సో తీసుకున్న తర్వాత గుర్తొచ్చింది, అర్రే మర్చిపోయాను రా అని. సో మొత్తానికైతే బిస్లరీ వాటర్ అయితే తీసుకొచ్చారు. బాగుంది సర్వీస్ కూడా, ఫోన్ చేస్తే వస్తారు. కొన్ని కొన్ని హోటల్స్ ఉంటుంది అనమాట ఇలాంటి ఫోన్ సర్వీస్ లేకుండా డైరెక్ట్ వెళ్ళి ఏది కావాలంటే అది వెళ్ళి కౌంటర్ దగ్గరికి వెళ్ళి అడగాలన్నమాట. సో ఇక్కడైతే బాగుంది.